హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? chicken curry తయారు చేస్తున్నానండి. ఇప్పుడు చికెన్ కడుక్కోవడానికి ముక్కలు కోసుకున్నాను, చిన్న ముక్కల కింద కడిగేసుకుంటున్నాను శుభ్రంగానే. పసుపు ఉప్పు పెట్టి కడిగేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసుకున్నాను. తయారు చేసే విధానం: పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కారం, ఉప్పు, మసాలా, పసుపు, కొత్తిమీర, ములక్కాడ, చికెను. ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి. చిన్నగా కోసుకున్నాను. పచ్చిమిరకాయలు కూడా కోసుకున్నాను పొడవుగానే. కొత్తిమీర తగినంత కొత్తిమీర చిన్న ముక్కలు కోసుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసాను, తగినంత ఆయిల్. ఆయిల్ కాగిపోయింది, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు దోరగా వేగాలి. ఇవన్నీ వేగిపోయాయండి ఉల్లిపాయలు. తగినంత మసాలా, పచ్చివాసన పోవాలండి. అర కేజీ చికెన్కి మసాలా అండి. చికెన్ అందులో వేసుకున్నాను. ములక్కాయలు కూడా అందులో వేసుకోవాలి. నాలుగు ములక్కాయలు అండి. బాగా కలుపుకోవాలి. మసాలా ముక్కకి ములక్కాయలకి పట్టాలి కదండి, అందుకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాను. ఒకటిన్నర ఉప్పు, ఉప్పు చాలాపోతే ఉప్పు వేసుకోండి, మాకు ఉప్పు సరిపోద్ది. అది బాగా కలుపుకోవాలి. ఉప్పు పట్టాలి కదండి, బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకుంటున్నాను. చిటికెడు పసుపు, బాగా కలుపుకోవాలి. రెండున్నర కారం, బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకుంటున్నాను. తగినంత నీళ్ళు, బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకుని మూత తీసుకుని దగ్గరికి అయింది కదా, కొత్తిమీర వేసుకున్నాను, తగినంత కొత్తిమీర. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలి. మూత పెట్టుకుంటున్నాను. మూత తీసుకున్నాను, దగ్గరికి అయిపోయింది. కూర రెడీ. టేస్ట్ చేస్తున్నాను.
బాగుందండి, చాలా బాగుంది, సూపర్.
బాగుంది, చాలా బాగుంది. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుందండి, చాలా బాగుంది. సూపర్.